అందరికీ నమస్కారము. ఈ వీడియో ద్వారా మీకు తెలియపరచబోతుంది ఏమిటి అంటే, నేను సర్వాంజనమును ఎవరికైనా సరే అర్హత కలిగినటువంటి వారికి పంపించాలి అనుకున్నప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటాను అనేది చెబుతాను. ముందుగా ఒక డి కొరియర్కి మనం ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఇస్తాను అనేది మీకు చూపించటం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఫస్ట్ కవరు, తర్వాత వచ్చేసరికి ఈ కవర్ అనేది చాలా పగడ్బందీగా సీల్ వేసేసి ఎక్కడ బెజ్జాలు కానీ మరి చినిగిన కవర్లు కానీ ఉపయోగ ఉపయోగించను. కొత్త కవర్ను మాత్రమే ఉపయోగిస్తాను. దానిలో మరలా ఒక కవర్ అనేది ఉంటుంది. ఈ విధంగా కవర్ అనేది ఉంటుంది. కొరియర్కి ఇచ్చినప్పుడు ప్రతి ఒక్క పార్సిల్కి ఇదే విధంగా చేస్తాను. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత దానిలో ఏదైతే మనము ఒక అడ్రస్కు పంపించాలి అనుకున్నప్పుడు క్లాత్ కవర్స్ అనేవి దొరుకుతాయి. క్లాత్ కవర్స్ అనేవి దేనికి ఉపయోగిస్తానంటే చినక్కుండా ఉండటానికి ఈ క్లాత్ కవర్ అనేది నేను ఉపయోగిస్తాను. ఈ విధంగా ప్లాస్టర్ బాగా చుట్టేసేసి ఎక్కడా గ్యాప్ లేకుండా ఎవరు చేతులతోటి ముట్టుకున్నా సరే ఆ కవర్కి తగలకుండా ఉండే విధంగా చాలా పకడ్బందీగా కవర్ అనేది చుట్టడం అనేది జరుగుతుంది. ఇందులో వచ్చేసరికి ఫ్రమ్ అడ్రస్ వచ్చేసరికి పేరు, ఊరు, ప్రదేశము, జిల్లా, రాష్ట్రము, పిన్ కోడ్, ఫోన్ నెంబర్ అనేది నాది ఉంటుంది. తర్వాత వచ్చేసరికి టూ దగ్గర వచ్చేసరికి ఇప్పుడు ఎవరికైతే పంపించాలనుకుంటున్నానో వారి పేరు, కొరియర్ ఉన్నటువంటి ప్రదేశము, తర్వాత వచ్చేసరికి ఊరు, తర్వాత జిల్లా, తర్వాత పిన్ కోడ్, తర్వాత మొబైల్ నెంబరు, ఈ విధంగా ఉంటుందన్నమాట. అట్లా కాకుండా కొంతమందికి చిన్న పట్టణాలలో డైరెక్ట్గా ఏంటంటే ఇంటి నెంబర్లు ఇవన్నీ రాయకుండా డైరెక్ట్గా వాళ్ళ పేరు, వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఊరు, పిన్ కోడ్, తర్వాత వాళ్ళ మొబైల్ నెంబర్ కనుక వేసినట్లయితే సాధ్యమైనంత వరకు వాళ్ళు కొరియర్ వాళ్ళు ఫోన్ చేస్తారు. ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా నేను ఈ కవర్కి పిన్ను కూడా కొట్టడం అనేది ఉండదు. మొత్తం ఏదైతే స్టిక్కర్ ఉంటుందో ఆ స్టిక్కర్ ద్వారా పరిపూర్ణంగా బాగా ప్యాకింగ్ చేసి పంపించడం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేసరికి ఆ కవర్ని ఓపెన్ చేసి ఏదైతే కవర్ని ఓపెన్ చేసి చూసినప్పుడు దానిలో ఈ విధంగా ఒక కవర్ అనేది ఉంటుంది. ఆ కవర్లో Sarvanjanam డబ్బా ఉన్నటువంటి మరొక కవర్లో ఈ విధంగా పెట్టడం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు డబ్బా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నప్పుడు దానిలో కొన్ని కవర్లు అనేవి నేను పెట్టడం అనేది జరుగుతుంది. దేనికంటే ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా ఏంటంటే కాస్త వాళ్ళకి అందుబాటులో ఉండొచ్చు ఉండకపోవచ్చు కాబట్టి ఆ కవర్లు కొద్దిగా అదనంగా పంపించడమే కాకుండా సర్వాంజనము ప్లస్ తర్వాత వచ్చేసరికి నువ్వుల నూనె, ఒరిజినల్ నువ్వుల నూనె Sarvanjanam అనేది ఈ విధంగా దానికి సపరేట్గా కవర్లో పెట్టి పంపించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఖాళీ డబ్బాలు కూడా రెండు కానీ నాలుగు కానీ పంపించేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తానన్నమాట. ఎందుకంటే ఈ కవర్లు కవర్లు దేనికంటే నేను నా జాగ్రత్త కోసము దాని యొక్క పవర్ అనేది ఎక్కడ తగ్గకుండా ఉండాలన్న సదుద్దేశంతో ఈ విధంగా కాస్త జాగ్రత్తగా ప్యాకింగ్ చేయాలి అన్న ఆలోచన అనేది భగవంతుడు నాకు కలగజేస్తాడు కాబట్టి ఆ విధంగా నేను నియమబద్ధంగా ఉండి నియమనిష్టలతోటి ఈ సర్వాంజనాన్ని అనేది పంపించడం అనేది జరుగుతుంది. అయితే ఇవి ఈ డబ్బాలు ఖాళీ డబ్బాలు ఎందుకు పంపిస్తున్నాను? ఖాళీ డబ్బాలలో ఇప్పుడు సపోజు ఇది వచ్చేసరికి ఎనభై సార్లకు వస్తుంది. Sarvanjanam అనేది ఎనభై సార్లకు వస్తుంది. ఈ ఎనభై సార్లకు వచ్చినప్పుడు ఆ డబ్బాని మనం దేవుడి గదిలో పెట్టుకొని కావాల్సినంత మాత్రమే మనము ఒక డబ్బాలో పోసుకొని తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకునే విధంగా మాత్రమే మనం ఉపయోగించుకోవాలి. తర్వాత రెండో డబ్బా ఎందుకు పంపిస్తానంటే ఆ రెండో డబ్బాలో సాధారణంగా ఒక మనిషి అంజనం చూసినప్పుడు ఒకసారి వేసిన తర్వాత ఎంతమంది అయినా సరే ఒకే ఆకులో చూడొచ్చు. చూసిన తర్వాత మరలా దాన్ని ఒక ఖాళీ డబ్బాలో ఎత్తి పెట్టుకొని ఏదైనా సరే పిల్లలకి దృష్టి ప్రభావం ఉన్నప్పుడైనా సరే, భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు వచ్చినప్పుడు ఎవరైతే అరుస్తున్నారో వారికి బొట్టు పెట్టడం వల్ల ఆ కోపం అనేది తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎవరికైనా ఆత్మలు పట్టినప్పుడు నుదుటిన బొట్టు పెట్టడం వల్ల వెంటనే ఆత్మ బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. వ్యాపార ఆకర్షణకు కూడా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా దృష్ట శక్తుల దగ్గరికి రాకుండా బాగా ఉపయోగపడుతుంది. వాహనాల ప్రమాదాలు జరగకుండా కూడా ఇది బాగా చాలా బాగా ఉపయోగపడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆకు మీద వేసిందే కాకుండా కావాలి అనుకున్నప్పుడు సపరేట్గా కలుపుకొని కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.